ఈ చిరుతిండిని, అదేనండో ఈ స్నాక్ని ఒక్కసారి ఇంట్లో చేసి చూడండి. ఇది తిన్నాక పిల్లలైనా పెద్దలైనా యమ్మీ అనాల్సిందే. ఈ సాల్టీ క్రంచీ స్నాక్ ఇంట్లోనే చాలా తక్కువ పదార్థాలతో ఈజీగా రెడీ అయిపోతాయి. మైదా యూస్ చేయాల్సి వచ్చినప్పుడు ఈ స్నాక్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ స్నాక్ టైంలో చాయ్తో తింటే ఉంటుంది, ఆహా అమోఘం అంటే అమోఘం. మరి సాల్టీ క్రంచీ నోట్లో ఇట్టే కరిగిపోయి ఈ క్రిస్పీ నమక్ పారేని ఇంట్లోనే చేసేద్దామా? హాయ్ అండి, welcome to my channel cook with Swetha Ashwin. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్తే ఒక బౌల్లో 2 కప్పుల మైదా తీసుకుంటున్నాను. ఇది సుమారు ఒక 250 గ్రాముల మైదా. దీంట్లో ఒక టీ స్పూన్ అంత వాము వేసుకుంటున్నాను. అలాగే నమక్ పారేకి రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడు పదార్థాలు మంచిగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో నేను ఒక 25 గ్రాముల వెన్న, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా వేడి చేసి ఇందులో కొద్ది కొద్దిగా వేస్తూ స్పూన్తో కలుపుతున్నాను. ఇది వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుతూ ఉండండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. అప్పుడు పిండికి ఈ ఆయిల్ చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాక స్పూన్తో కలపకుండా మామూలుగా చెయ్యితోనే ఒకసారి ఈ పిండిలో మంచిగా ఆయిల్ కలిసేలాగా కనిపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఈ మాదిరి ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి నూనె మంచిగా కలిసాక మనం ఇలా చేతిలో ముద్ద కడితే మనకి ఇలా ముద్దలాగా రావాలి. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి మాదిరి కలుపుకోండి. పిండి మరీ పల్చగా అలాగే మరీ గట్టిగా లేకుండా చూసుకోండి. మనకి మామూలుగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకుంటే సరిపోతుంది. అయితే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వాము. వాము మాత్రం ఇందులో ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. చూసారా, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఈ మాదిరి ఉండేలాగా చూసుకొని మూత పెట్టేసి ఇది ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. నానిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పిండిని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఈ పిండిని పెద్ద పెద్ద బాల్స్ కింద మనము తీసుకోవాలి. చూసారా, నేను ఈ మాదిరి సైజులో తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లాట్ఫామ్ మీద పొడి పిండి చల్లుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బాల్స్ని మనం చపాతీ మాదిరి బేల్ చేసుకోవాలి. కనిపించిన విధంగా దీనికి పొడి పిండి అద్ది రౌండ్ షేప్లో పెద్దగా బేల్ చేసుకోవాలి ఇలా. ఇప్పుడు దీని మీద ఇలా రెడీ రౌండ్గా చేసి పెట్టుకున్న చపాతీ మీద కొంచెం పొడి పిండి చల్లుకొని మనం వీటిని మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇలా పొడిపిండి చల్లుకొని నేను ఒక నైఫ్ సహాయంతో వీటిని డైమండ్ షేప్లో వచ్చేటట్టు కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే స్క్వేర్ కానీ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. సో కనిపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి.
Namak పారేలో ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇందులో ఏమాత్రం ఉప్పు ఎక్కువైనా మనం వీటిని తినలేము. సో ఉప్పు తక్కువైనా పర్లేదు, కానీ రుచి చూసుకొని మనం తర్వాత అయినా సాల్ట్ తగినంత వేసుకోవచ్చు. సో ఇది గమనించుకోండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత నేను ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. మిగతావి కూడా ఇలాగే రౌండ్గా బేల్ చేసుకొని చపాతీలాగా బేల్ చేసుకొని మీకు కావాల్సిన నచ్చిన షేప్లో కట్ చేసుకోవడమే. ఇవి మనం చేసిన వెంటనే ఫ్రై చేసుకోవాలని ఏం లేదండి. ముందు మనము అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకొని లాస్ట్లో ఇవి రెడీ అయిపోయాక డైరెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. సో దీన్ని కూడా నేను ఇలా కనిపించిన విధంగా డైమండ్ షేప్స్లో కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కంప్లీట్ అయ్యాక ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో టెస్ట్ చేసుకోవడానికి ఇలా చిన్న ముక్కను వేసుకొని అది మీదికి తేలితే ఆయిల్ చక్కగా హీట్ అయిపోయినట్టు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కల్ని డైరెక్ట్గా హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోవాలి. అవి అంటుకున్నా పర్లేదు, ఆయిల్లో కొంచెం వేగాక వాటంతలా అవే విడిపోయి వచ్చేస్తాయి. ఇలా మంచిగా కొంచెం క్రిస్పీగా అయ్యేటట్టుగా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత అవి గట్టి పడాక హై ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అవి చల్లారాక మరి కాస్త క్రంచీగా మంచి కలర్లోకి వస్తాయి. చూసారా, కనిపించిన విధంగా ఇలా తీసేసుకొని మిగతావి కూడా వేసేసుకోవడమే. చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చాయ్లో అదేనండో ఈ టీతో మాత్రం చెప్పనవసరమే లేదు. టీలో తింటే అమోఘం అంటే అమోఘం. ఒకసారి పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.